ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్త. కరెంటు బిల్లులపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ న్యూస్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వరదలు సంభవించాయి ఆ ప్రాంతాలు అనేవి విజయవాడలో మరియు తెలంగాణలో ఏదైతే ఈ వరదలు అనేవి వచ్చాయి చూసారా, ఆ ప్రాంతాల్లో ఏదైతే ముప్పుకి వరద ముప్పుకి గురైన ప్రాంతాల్లో అవన్నీ చోట్ల ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సంబంధించిన కరెంటు బిల్లులను వాయిదా వేసింది. ఈ నెలలో ఏదైతే కరెంటు బిల్లులు కట్టి కట్టాల్సిన ఆ కరెంటు బిల్లులను వాయిదా వేసి వచ్చే నెలలోకి ఆ కరెంటు బిల్లులు కట్టవచ్చు అని చెప్పి పొడిగించింది. ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఏదైతే వరద ప్రాంతాలలో ఈ నెల కరెంటు బిల్లులు అనేవి తీయలేదు, అలాంటి ఈ ఈ నేపథ్యంలో ప్రజలకు కాస్త ఊరట అనేది ఈ నెల కరెంటు బిల్లులు వచ్చే నెలలో కట్టుకోవచ్చు అని చెప్పి అధికారులు తెలిపారు. వరదకి గురైన ప్రాంతాలలో ఈ కరెంటులు లేక ప్రజలు నానా ఇబ్బందులకు గురయ్యారు. అలాంటి చోట ఏదైతే వరదలు సంభవించాయో అలాంటి పరిసర ప్రాంతాలలో అధికారులు ఈ నిర్ణయం అనేది ప్రకటించారన్నమాట, తెలియపరిచారు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అనేది. దీనివల్ల ఏంటంటే ప్రజలు ఎక్కడైతే వరదకి గురయ్యారో ఆ ప్రాంతాలలో కరెంటు బిల్లులు ఈ నెల వాయిదా వేసి వచ్చే నెల కట్టుకో. వరదలు సంభవించిన ప్రాంతాలలో వండుకోవడానికి పరిస్థితి లేనప్పటికీ కూడా భోజన సదుపాయాలు అనేవి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాంతోపాటు ఈ విద్యుత్ సంబంధించిన బిల్లులపై కూడా ఈ నిర్ణయం తీసుకుంది.